Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. నెల్లూరు జిల్లా కోడూరుపాడు గ్రామంలో రేపు 11వ తారీఖు అండి సంక్రాంతి సంబరాలు సందర్భంగా సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ సీనియర్ విభాగానికి వచ్చిన గిత్తలండి కోడూరు గ్రామానికి PR memorial పులగం త్రిషగ్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి రెండు జతలు వచ్చాయండి. బోడిది బుడ్డదండి. బద్రీనాథ్ అండి మూడో గిత్త. ఇది కూడా సీనియర్ విభాగం గిత్తేనండి. మొత్తం రెండు జతలతో ఈ ప్రదర్శన కార్యక్రమానికి PR memorial వారు రావటం జరిగిందండి. PR memorial పులగం త్రిషగ్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తలండి. రెండు జతలతో అయితే పోటీకి అయితే వచ్చారు. Thank you అండి.